డాక్టర్ గారు, ఇప్పుడు గుండె జబ్బు వాల్వ్ బ్లాక్స్ అయినాయి. ఈ వాల్వ్ బ్లాక్ని గుర్తించారు. ఈ గుర్తించిన తర్వాత కొంతవరకు వాల్వ్ బ్లాక్ అయిన తర్వాత స్టంట్ వేయటం మంచిదా, లేకపోతే ValveRepair చేయటం మంచిదా, అసలు వాల్వ్ కొత్తది రీప్లేస్ చేయటం మంచిదా? మెకానికల్గా మరియు ఈ టిష్యూ వాల్వ్స్ ఈ రెండింటి మధ్య తేడా ఏంటి?
అంటే ఈ రెండు డిఫరెంట్ క్వశ్చన్స్. ఏంటంటే రక్తనాళాల్లో కొవ్వు ఉన్నప్పుడు ఆ కొవ్వు అది సిగ్నిఫికెన్స్ ఏంటి అనే దాని మీద మనం స్టెంట్ వేయాలా, మందులు వాడాలా, లేకపోతే బైపాస్ చేయాలా అనేది. ఈ రోజున మేము 50%, 60%, 80% బ్లాక్స్ మేము 2-3 రక్తనాళాల్లో సిటీ యాంజియోలో కనుక్కున్న చాలామందికి బైపాస్ స్టెంట్స్ లేకుండా వాళ్ళకి life style, aggressive life style modification, అంటే వాళ్ళు వెయిట్ తగ్గడం, ఆహారంలో నియమాలు పాటించడం, ఫ్రైడ్ ఫుడ్స్ తగ్గించడం, వ్యాయామం ఒక గంట సేపు సైక్లింగ్ కానీ వాకింగ్ కానీ యోగా, ఇవన్నీ చేస్తే 60-70% బ్లాక్ ఉన్నా కూడా అది పెరగకుండా కాపాడచ్చు. అంతేకాకుండా స్టాటిన్స్ వినియోగించినందువల్ల ఆ క్యాప్ని థికెన్ చేయొచ్చు. మూడోది బీపీ. బీపీ చాలామంది 140, 160 బాగానే నార్మల్ నా ఏజ్ని బట్టి అనుకుంటారు, తప్పు. ఇప్పుడు ఈ రోజున ఈ రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నప్పుడు 60 సంవత్సరాల వ్యక్తికి కూడా 120 నుంచి 130 వరకే బీపీ ఉండేటట్టు మేము అడ్వైజ్ ఇస్తున్నాం. వాళ్ళు ఇంటి దగ్గర ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ పెట్టుకుని ఉదయం సాయంకాలం బీపీ చూసుకుంటూ మేము ఇచ్చేటటువంటి బిళ్ళలు బీపీ ఒక్కసారి హెచ్చు తగ్గులు ఉంటుంది, దాన్ని బట్టి ఎవరి బీపీ రోగులు వాళ్ళే వాళ్ళే ట్రీట్ చేసుకోవాలి. డే టు డే మందులు అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే తప్ప మనం డాక్టర్ దగ్గరికి ఎప్పుడో 6 నెలలకో సంవత్సరానికో వెళ్ళి, చాలామంది జరిగేది అదే, చాలా చోట్ల వెళ్ళి బీపీ చూసుకుంటారు, హడావిడిలో వెళ్తారు, గబుక్కున 170 కనపడుద్ది, బీపీ బిళ్ళలు పెంచితే ప్రమాదం. అలా కాకుండా బిళ్ళలు డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా అని బిళ్ళలు వేసుకుంటారు, 2 రోజుల ముందు వెళ్తారు, కనపడదు, కానీ సరిగ్గా వాడరు, ఇంటి దగ్గర బీపీ పెరుగుతుంది. అందుకని ఇది బీపీ అనేది ఫిక్స్డ్గా ఉండదు, ఇదేం కంప్యూటర్లో ఉన్నట్టు అలా ప్రోగ్రామ్ చేయలేము. మనిషికి వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ని బట్టి, మెంటల్ టెన్షన్ బట్టి, రకరకాల ఫ్యాక్టర్స్ వల్ల అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. అందుకని దాన్ని రోజుకి కనీసం 2 సార్లు, ఒక్క నిమిషమే పడుతుంది బీపీ చెక్ చేసుకోవడానికి, ఉదయం రాత్రి చెక్ చేసుకుని బీపీ బిళ్ళలు అడ్జస్ట్ చేసుకుంటే, బీపీ ప్రెషర్ ఎక్కువైతే ఆ వెళ్ళి కొలెస్ట్రాల్ పెళ్ళని ఎక్కువ ప్రెషర్తో కొడితే అది చిట్లిపోతుంది. అందువల్ల ఇప్పుడు మనం చాలా ఇంపార్టెంట్ 120 to 130 ఉండాలి బీపీ 60 సంవత్సరాల వ్యక్తికి కూడా అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పటికీ కూడా చాలామందికి, ఎందుకంటే మేము చదువుకునేటప్పుడు 100+ ఏజ్ అనేవాళ్ళు, అంటే 60 సంవత్సరాల వ్యక్తికి 160 నార్మల్ అని మా పుస్తకాల్లో ఉండేది.
ఫిజియాలజీ బుక్స్లో. ఇప్పుడు మారిపోయింది, అది తప్పది.
మారిపోయింది.
ఓకే, 70 సంవత్సరాలు ఉన్నా కూడా 170 నార్మల్ కాదు. వాళ్ళకి రక్తనాళాల్లో బ్లాక్స్ ఎక్కువ ఉంటే వాళ్ళకి 130 ఉండాలి. సో దానికి అనుగుణంగా బిళ్ళలు వాడాలి. ఇప్పుడు అందులో కూడా మార్పు వచ్చింది. ఆ కొలెస్ట్రాల్ కాంట్రవర్సీ అనేవాళ్ళు, అంటే ప్రతి వాళ్ళకి కొలెస్ట్రాల్ పెద్ద సంబంధం లేదు, లేకపోతే స్టాటిన్స్ వల్ల ప్రమాదాలు జరుగుతాయి అని మా డాక్టర్స్, ఎందుకు నా క్లోజ్ ఫ్రెండే ఉన్నాడు. సో ఆయనకి కొలెస్ట్రాల్ కాల్షియం ఉంది రక్తనాళాల్లో, 35 సంవత్సరాలు, కానీ ఫ్యామిలీలో ఉంది. సో తీసుకోమంటే నేను ఎక్సర్సైజ్ చేస్తాను, నా మజిల్ తగ్గిపోతుంది, స్టాటిన్ వేసుకుంటే లేకపోతే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా అని అది పెద్ద కాంట్రవర్సీ అయింది.
కాంట్రవర్సీ.
కానీ తప్పండి, స్టాటిన్ అనేది లైఫ్ సేవింగ్ డ్రగ్. LDL కొలెస్ట్రాల్ని ఈ రోజున మేము ఇదివరకు 100, 115 కూడా నార్మల్ అనేవాళ్ళం. కానీ ఒకసారి బ్లాక్స్ ఏర్పడిన తర్వాత 50 మిల్లీగ్రామ్స్ లోపే ఉండాలి. మన ఇండియాలో మరీ ముఖ్యంగా LDL cholesterol 50 milligrams లోపు ఉండాలి. దానికి ఎంత డోస్ అవసరమో అంత తీసుకోవాలి. డైటు, ఎక్సర్సైజు ఈ ప్రోగ్రామ్స్తో కొంత తగ్గించుకోవచ్చు.